గౌతమి న్యూస్ కు స్వాగతం. మక్తల్ ఈనెల పదిహేనవ తారీఖున జరగబోవు శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవం ఏర్పాట్లను గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి, కాంగ్రెస్ నాయకులు బాలకృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీపీ చంద్రకాంత్ గౌడ్, మున్సిపల్ చైర్మన్ మరియు పలు విభాగాల ఉన్నతాధికారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అని ఒక రూల్ తీసుకొని మీ కంట్రోల్లో ఉండాలి ఈ మొత్తం జాతర అంతా. ఒకటి. రెండవది, దొంగతనాలు ఎక్కువ అవుతాయి. నేను ప్రసాద్ చెప్పాల్సిన అవసరం, జాతర మీద దొంగతనాలు అవుతాయి. దీన్ని మనం ఎంతవరకు నివారించగలుగుతాం అనేది చాలా ఇంపార్టెంట్. మూడవది, హండ్రెడ్ పర్సెంట్ రథోత్సవం రోజు మీ ఫోర్స్ సరిపోదు కాబట్టి ఖచ్చితంగా మిలిటరీని పిలిపించాలి. మీరు మిలిటరీని పిలిపించి వాళ్ళ వాళ్ళ అండర్లో మిలిటరీ వాళ్ళు నడుచుకుంటే వాళ్ళ అండర్లో మనం రథోత్సవం ముగిదాం. మేము చాలా సౌండ్ సిస్టమ్ అనుకున్నాం కానీ అది ఈసారి ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుంటున్నాం. ఆ సౌండ్ సిస్టమ్ సంబంధించి మనం ఇక్కడ నుంచి పాదాల వరకు, పాదాల నుంచి వచ్చే వరకు సౌండ్ సిస్టమ్ ప్రకారంగా ఆ సౌండ్ సిస్టంలో ఓన్లీ ప్రాణేశయ్య గారి దగ్గర ఆయన చేతులు, ఎందుకంటే ఆయన కొడుకు కూర్చుంటున్నాడు దేవుని కాడ. ఆయన ఏమి ఇన్స్ట్రక్షన్ చేస్తే ఇట్లా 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 నేను రథం తీసుకోపోవాలి, మెల్లగంటే ఆగాలి. అది మనం అనౌన్స్ చేస్తాం ఖచ్చితంగా అర్ధగంట ముందర. ఎక్కడున్నా కూడా ప్రాణేశయ్య గారి సూచన మేరకు రథాన్ని బరువుగా కాదు, ఒక పత్తిని తీసుకుపోయినట్టు హనుమాన్ దేవుడు మన పేదకు రావాలి. వీలైతే రథాన్ని మనం మోసుకపోతామేమో అన్నంత శక్తి మనకు రావాలి. ఆ విధంగా తీసుకుపోవాలి హనుమాన్ దేవుడిని. అది మనం గుర్తించాల్సి ఆ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి ఖచ్చితంగా. ఇంకోటి యువగారు నేను చెప్తా ఉన్నా, ఒకవేళ ఇంత మేము మాట్లాడుతున్నాం, ఇంత సమయం వెచ్చించాము, మీకు ఇంకా విషయాలు వేరే విషయాలు చెప్పండి, డిస్కస్ చేయండి. కానీ ఇవి చెప్పినవి మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే మనం బాగుండదు. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇది ఇంప్లిమెంట్ జరగాలి. మీకు కావాల్సిన కల్చర్ డిపార్ట్మెంట్తో మాట్లాడతా, లేకుంటే మేడం గారితో మా దేవాదాయ శాఖ వారితో మాట్లాడతాం, ఇంకేమైనా చేద్దాం. కానీ ఇది మా జాతర, మీరు ఇక్కడ ఎంప్లాయ్, మీరు ఆర్గనైజ్ చేయాలి, మేము మీకు చెప్పాలి, మాకు ఇవి కావాలి. మా దేవుణ్ణి మేము ఇంకా రోజు రోజుకి ఇంకా ఈ వైభవాన్ని బయటికి వచ్చే విధంగా, అది పాట రూపకంగా లేదా అలంకార రూపకంగా ఇతరత్ర అన్ని రూపకాలలో కూడా మా స్వామిని మేము కొలుచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి ఏదో ఫార్మాలిటీ మాట్లాడినాం, మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయినాం, ఒక సైడ్ చేయడం, అది ఒక సైడ్ వెళ్ళిపోతున్నామని కాకుండా ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పెట్టరు. నేను ఇంకొకటి అన్ని డిపార్ట్మెంట్స్ కానీ భక్తులు కానీ నా సూచన, దయచేసి వల్గర్గా ఎవరిని ఏమనొద్దు. ఇంతకుముందు భక్తులు మాట్లాడుకుంటూ లోపలికి వస్తే లోపల పనిచేసే వాళ్ళు కసుబుసుమంటారని, నువ్వు కసుబుసు అని చెప్పి ఆ భక్తులు అంటావు, కానీ ఆ భక్తులు పది మంది పోయి వంద మంది చెప్పుకుంటే మాకు మక్తల్ గుడికి పోయింటారు ఆయన ఒక అంటే అవమానపడి వస్తే అనేటువంటి మాట రాకుండా మనం హనుమంత్ దేవుని ఎంత గౌరవిస్తామో పూజిస్తామో హనుమంత్ దేవుని మొక్కే భక్తులు కూడా అంతే గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఇది మన సాంప్రదాయం కూడా, ఇది మన సాంప్రదాయం కూడా. ఇక్కడ.